ఖమ్మంలోని బీసీ గురుకులంలో ఓ విద్యార్థినిని ఎలుకలు కరిచాయి. ఖమ్మం ముస్తఫానగర్కు చెందిన ఎస్.లక్ష్మీ భవానీ కీర్తి ఖమ్మం శివారులోని దానవాయిగూడెం బీసీ గురుకుల బాలికల పాఠశాలలో 10వ తరగతి చదువుతోంది. వారం రోజుల క్రితం తన కాళ్ళు చేతులు లాగుతున్నాయని ఫోన్ చేసి చెప్పడంతో ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించినట్లు ఆమె తల్లి తెలిపింది. తన కుమార్తెకు కుడికాలు, ఒక చెయ్యి చచ్చుబడిపోయాయని, గురుకులంలో రెండేళ్లుగా 4 సార్లు ఎలుకలు కరవడమే ఇందుకు కారణమని ఆమె ఆరోపించారు. ఈ విషయమై గురుకులం ఆర్సీఓను వివరణ కోరగా, బాలికను ఫిబ్రవరిలో ఎలుకలు కరిస్తే రేబీస్ ఇంజెక్షన్ వేయించామని, కోలుకుందని తెలిపారు. ఇదిలా ఉండగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసరలోని మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలలో 5 విద్యార్థినులను ఎలుకలు కరిచాయి. కీసరలోని గురుకులంలో ఆదివారం రాత్రి నిద్రపోయిన తర్వాత తమ చేతివేళ్లను కరిచినట్లు విద్యార్థినులు తెలిపారు. పాఠశాల సిబ్బంది సోమవారం ఉదయం విద్యార్థినులను కీసరలోని ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తీసుకురావడంతో విషయం వెలుగులోకొచ్చింది. కాంగ్రెస్ పాలనలో విద్యార్థులను ఎలుకలు, కుక్కలు, పాములు కరిచినా, విద్యుదాఘాతానికి గురైనా పట్టించుకోని దుస్థితి నెలకొందని మాజీ మంత్రి హరీష్ రావు ఎక్స్లో విమర్శించారు. గురుకుల బాట డొల్లతనం 24 గంటలు గడవకముందే బయటపడిందన్నారు.